కాకినాడ జిల్లా అన్నవరం గ్రామం పరిసర ప్రాంతాల్లో నివసిస్తున్న పేదలకు సూర్యోదయ హెల్పింగ్ హ్యాండ్స్ సేవా సమితి సభ్యులు దుప్పట్లు పంపిణీ కార్యక్రమం చేపట్టారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సత్యదేవ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ ఆర్ రామ్మోహనరావు మ్యాథ్స్ లెక్చరర్ రంగనాయకులు కామర్స్ లెక్చరర్ లోహా రాజు ఇంగ్లీష్లో ఇంగ్లీష్ లెక్చరర్ సూరిబాబు ఎకనామిక్స్ లెక్చరర్ అర్జున్ రావు ఎస్ఆర్ రెసిడెన్సీ అధినేత వినోద్ అదేవిధంగా సూర్యోదయ సంస్థల్లో ఉన్న సభ్యులు పాల్గొన్నారు 미르체 서이도 <목소리> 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 మీకు ఏ విధమైన అలాగే మీరు కూడా మిగతా వాడిని కూడా ఇంకా కొంతమందిని మనకి కోఆర్డినేట్ చేసి వాడిని కూడా మనకి ఇందులో తీసుకొచ్చి అంటే ఏదైనా ఒక ప్రోగ్రామ్ ఉంటే మనకి ప్రతిదానికి కూడా కొంత మనకి డబ్బులు అవసరం అవుతాయి అంటే మనకి కొంతమంది ఫండింగ్ ఇచ్చేటువంటి వాళ్ళు అంటే పార్టిసిపేట్ చేసి సొసైటీకి ఏదో చేయాలనే ఆలోచన ఉన్నవాళ్ళు కొంతమంది తెలుస్తున్న నాకు నాకున్నారు వాడిని కూడా మీకు కలుగుతాను మీకు సంస్థలు సేవా సంస్థకి ఎన్జిఓ ఆర్గనైజేషన్కి నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ ముందుకు తీసుకెళ్లాలని ఆ సెక్షన్ ఎవరి ఆశించి వెళ్ళప్పుడు నేను అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను థ్యాంక్స్ dammit